TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో మంగళవారం శ్రీ లక్ష్మీ అమ్మవారికి అభిషేకం, అష్టోత్తరం, శ్రీ రంగనాథ అష్టోత్తరం, శ్రీరామ పాదుక ఆరాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ ఉత్సవ committee, Aryavysya senior citizens association Amalapuram వారి సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ శ్రీ పచ్చిగోళ జనార్దన్ రావు కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. రాజమహేంద్రవరం శ్రీరంగధామం నుండి విచ్చేసిన శ్రీమాన్ పరాశర రఘునాథ భట్టర్ స్వామి స్వీయ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. రామానుజదాసుడు వరదా సూరిబాబు, నంబూరి విశ్వనాథం కార్యక్రమానికి కన్వీనర్స్గా వ్యవహరించారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా గోపూజ నిర్వహించారు. సుమారు 3 గంటల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆర్యవైశ్య మహిళలు కుటుంబ సమేతంగా పూజలో పాల్గొని తదుపరి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు ఎండూరి వెంకటరామయ్య, అధ్యక్షులు నంబూరి సత్యనారాయణమూర్తి, కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి వెంకటాచల ప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న, ఉత్సవ కమిటీ కో చైర్మన్లు Pachchigola Somaraju, Nulu Srinivasu, Arya Vysya senior citizens association అధ్యక్షుడు ఎర్రమిల్లి విశ్వేశ్వరరావు అలియాస్ విస్సు, కార్యదర్శి నూలు సూర్యప్రభాకర్రావు, కోశాధికారి శ్రీకాకుళపు రాంపండు తదితరులు పాల్గొన్నారు.
అక్కర్లేని కబుర్లన్నీ బోల్డన్ని చెప్పుకుంటూ ఉంటాం. దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. కనీసం పూజా కార్యక్రమానికి వచ్చినప్పుడైనా మన దృష్టి పూజ మీద గోవింద కళ్యాణ మహోత్సవాన్ని మనం జరిపించుకున్నాం కదా. అలాగే ఈరోజు మరలా మీరు జరిపించుకున్నటువంటి ఆ కార్యక్రమాన్ని సందర్శించి లక్ష్మీ రంగనాథ శ్రావణ మాసంలో మీ ముందుకు వేయించేశారు. అందరూ కూడా చక్కగా సేవించుకుందాం.
లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీ శతాక్షాంకసాక్షి భర్గో దేవస్య ధీమహి ధియో యో అర్పయామి. మీరు సమర్పించేటప్పుడు ఓం శ్రీధరాయ ఓం విష్ణవే నమః అలా తీర్థం తీసుకుని మీ అర్చన చక్షుషే యోగస్య మళ్ళా ఆచమనీయాన్ని మూడుసార్లు సమర్పిస్తున్నట్టుగా భావిస్తూ మీ ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం గంధద్వారాం దురాధర్షాం సమర్పయామి. అష్టోత్తరం చేసేటప్పుడు కుంకుమ సమర్పణం చెప్పాలందరూ. ఓం సంకర్షణాచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం పర్యంక శయనాయ నమః. ఓం శ్రీవతాయుధాయ నమః. పద్మా సులక్ష ఓం శ్రీరంగనాయకాయ నమః. సంపన్నాయ నమః. సోది వరత్తురయం. జై శ్రీమన్నారాయణ. మీ పాదుకలు మీరు
ప్లేసులో కూర్చోండి. మేము కవర్లు ఇస్తాం. దాంట్లో ప్రసాదం కూడా ఏర్పాటు చేసాం. ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
వాదులు పూజ మందిరాలు పెట్టుకోండి.
నానాజీ గారు శేషవస్త్రంతో సత్కరిస్తారు. మరి మన నానాజీ గారు, బలభద్ర నానాజీ గారు వారు మాకు దగ్గర అవడం, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎవరింటికైనా చేసుకుంటే అక్కడ వారి ఇల్లు వంకా కాశీ గారు నా గురువు గారు కూడా వివాహాది శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, పరమహంస పరివ్రాజకాచార్యులు ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ జీయస్వామి యొక్క మంగళాశాసనంతో శ్రీరంగధామ క్షేత్రం రాజమహేంద్రవరం నుంచి ఈరోజు మన అమలాపురానికి లక్ష్మీ సమేత శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క పాదుకల్ని వేంచేపు చేసుకుని చాలా చక్కగా ఈ శ్రావణ మాసంలో పంచామృత అభిషేకాన్ని ఇప్పటివరకు జరిపించుకున్నాం. దాంతోపాటుగా లక్ష్మీ అమ్మవారికి రంగనాథస్వామి పాదుకలకి రంగనాథస్వామి అష్టోత్తర శతనామావళితోటి, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళితోటి చక్కగా అర్చన కార్యక్రమం పుష్పాలతోటి, పసుపుతోటి, కుంకుమతోటి మనం జరుపుకున్నాం. శ్రావణ మాసం అంటేనే చాలా విశేషమైనటువంటి మాసం. శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారికి చాలా విశేషమైనటువంటి మాసం ఇది.
ఈ శ్రావణ మాసంలోనే కృష్ణ పరమాత్మ కూడా ఆవిర్భవించాడు. శ్రావణ మాసం రోహిణి నక్షత్రం నాడు కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు. అలాగే ఈ శ్రావణ మాసం మనకి వరలక్ష్మి వ్రతం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా వచ్చే శుక్రవారం నాడు అందరి ఇళ్లల్లోనూ అన్ని ఆలయాల్లోనూ కూడా చాలా విశేషంగా జరగబోతోంది. అంతేకాకుండా ఈ యొక్క శ్రావణ మాసంలో అనేక విశేషాలు ఉన్నాయి. మనకి భగవంతుడి పూజించేటువంటి విధానంలో ప్రహ్లాదుడు చెప్తాడు భక్తి అనేటువంటి 9 రకాలని చెప్పి. దాంట్లో శ్రవణం అనేటువంటిది ఒక మొట్టమొదటి భక్తి. అంటే ఏదైనా సరే భగవంతుడికి సంబంధించిన విషయాల్ని వినటం, అదే మనకి భక్తి యొక్క మొదటి మెట్టు. భగవంతుడి పూజ చేయాలంటే ఎలా పూజ చేయాలో తెలియాలి కదా మనకి. ఆ విధంగా ఆ భగవద్ వైభవాన్ని మనం ముందు వినాలి. విన్న తర్వాత ఆ వైభవాన్ని మనసులో మనం మననం చేసుకోవాలి. మననం చేసుకున్నటువంటి ఆ విషయాల్ని చక్కగా మనం అనుభూతిని పొంది ఆ భగవంతుడికి చక్కగా మనం పుష్పాలతోటి వాటితోటి అర్చించుకోవాలి. ఆ విధంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు కూడా, అలాగే ప్రతి మంగళవారం ఆయా ఆలయంలో ఇళ్లలో కూడా ఈ శ్రావణ మాస పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈరోజు మన అమలాపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలోను, అలాగే మన అమలాపురం ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారి యొక్క ఆధ్వర్యంలోను ఈరోజు చాలా వైభవంగా ఈ యొక్క శ్రావణ మాసం అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరినీ కూడా దీనిలో అన్వయింపజేసి ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క రంగనాథ స్వామి పూజా కార్యక్రమాన్ని జరిపించినటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులకి, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకి ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని లక్ష్మీ సమేత శ్రీ రంగనాథ స్వామి అనుగ్రహించాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.